ఈరోజు దేవుడి దయతో మరో మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఈ కార్యక్రమం ఎంత మంచి కార్యక్రమం అంటే మనకందరికీ కూడా, అంటే నా దగ్గర నుంచి మొదలు పెడితే కలెక్టర్లు, కలెక్టర్ల స్థాయి నుంచి ఆ తర్వాత కిందికి వెళ్తే సచివాలయం స్థాయి దాకా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పెద్ద సాటిస్ఫాక్షన్ ఇచ్చే కార్యక్రమం. ఎందుకనంటే ఎవరికైనా కూడా ఎప్పుడైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా ప్రభుత్వం దాన్ని సాల్వ్ చేయడాని కోసమే వారి తరపున, ప్రజల తరపున ఒక మంచి సేవకుడిగా ప్రభుత్వం ఉంది వాళ్ళ తరపున అని చెప్పి భరోసా కల్పించే ఒక మంచి కార్యక్రమం. ఎవరైనా కూడా ఏ కారణం చేతైనా కూడా పొరపాటున ఒక పథకానికి ఏదైనా వాళ్ళకు అందకపోతే, ఆ పథకంలో వాళ్ళకు అర్హత ఉండి కూడా మరీ అందకపోయిన పరిస్థితులు ఎప్పుడైనా కూడా పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళకు మళ్ళీ గుర్తుపెట్టుకుని వన్ మంత్ లోపల ఆ పథకం అయిపోయిన, ఆ స్కీమ్ అయిపోయిన వన్ మంత్ లోపల వాళ్ళకి మళ్ళా టైం ఇచ్చి, మళ్ళీ వాళ్ళ చేత అప్లికేషన్ పెట్టించి, మళ్ళీ ఆ అప్లికేషన్ని వెరిఫై చేయించి విత్ ఇన్ సిక్స్ మంత్స్ ఆరు నెలల లోపు మళ్ళీ ఆ లబ్ధిదారుడికి మంచి జరిగిస్తూ మళ్ళీ ఆ పథకానికి మళ్ళీ తనకు నష్టపోకుండా మళ్ళీ ఆ బెనిఫిట్ను ఆ పథ ఆ లబ్ధిదారుడికి అందజేసే ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది మనందరికీ కూడా ఎంతో సాటిస్ఫాక్షన్ని ఒకవైపున ఇస్తూ మనందరికీ కూడా ప్రజలకు ఈ ప్రభుత్వం తోడుగా నిలబడతా ఉంది అని జవాబు చెప్పే ఒక సంకేతం కూడా దీనివల్ల జరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఇందులో భాగంగా ఈరోజు ఈ పథకము ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా క్రమం తప్పకుండా జూన్ నుంచి జూన్ జూలైలో ఒకసారి, మళ్ళీ డిసెంబర్ జనవరి మాసాల్లో మరొకసారి, ఇలా ఆ ఆరు నెలలకు సంబంధించిన ఏమేమైతే స్కీమ్స్, ఏమేమైతే పథకాలు జరిగాయో ఆ పథకాలు ఎవరికైనా అర్హత ఉండి కూడా పొరపాటున ఏ కారణం చేతైనా కూడా ఒకవేళ తెలియక దరఖాస్తు ఒకవేళ చేసుకోకపోయి ఉండడం వల్ల కానీ, లేదా దరఖాస్తు చేసుకోవడంలో ఏదైనా పొరపాట్లు దొర్లడం వల్ల కానీ, లేదా కావాల్సిన పత్రాలు ఒకవేళ ఇవ్వని పరిస్థితుల వల్ల కానివ్వండి, లేకపోతే ఆధార్తో మిస్ మ్యాచ్ అయిపోయి bank account and Aadhaar mismatch అయిపోయి ఉన్న పరిస్థితుల వల్ల కానివ్వండి, ఇతరత్ర ఏ కారణాల వల్ల అయినా కూడా ఎవరికైనా కూడా ఆ బెనిఫిట్ గన ఆ పథకం వల్ల ఆ బెనిఫిట్ గన ఆ ఆరు నెలల పీరియడ్లో రాని పరిస్థితి ఏదైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రతి ఆరు నెలలు జూన్ జూలైలో ఒకసారి, మళ్ళీ జూన్ జూలై నుంచి తర్వాత ఆగస్ట్ నుంచి డిసెంబర్ దాకా జరిగిన పథకాలకు సంబంధించి మళ్ళీ డిసెంబర్ జనవరిలో మరొక్కసారి ఆ ప ఆ నెలకు సంబంధించిన పథకాలకు సంబంధించి ఏ ఒక్కరు కూడా మిస్ కాకుండా ఇస్తూ ఈ కార్యక్రమం జరిగిస్తూ ఉన్నాం. ఇంతవరకు దాదాపుగా ఇరవై రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. మొదలుపెట్టినప్పటి నుంచి ఇవాళ మనం చేసే ఈ కార్యక్రమం ప్రతి ఆరు నెలలకు ఒకసారి జరిగిస్తూ ఉన్నాం. ఈరోజు మనం చేసేది ఐదవ సారి ఈ కార్యక్రమం జరిగిస్తూ ఉన్నాం. ఈ ఐదవ ఈ ఐదు పర్యావాలను కూడా ఒకసారి లెక్కలేకేసుకుంటే దాదాపుగా పదిహేడు వందల కోట్ల రూపాయలు అదర్వైజ్ అర్హత ఉండి పొరపాటున ఏ కారణం చేతైనా కూడా మిస్ అవుట్ అయిపోయిన బెనిఫి బెనిఫిషరీస్కు మళ్ళీ తోడుగా ఉంటూ నిలబడుతూ వారి పక్షాన మళ్ళీ వారికి అందజేసే కార్యక్రమంలో భాగంగా జరిగింది. ఈరోజు ఇందులో భాగంగా దాదాపుగా వివిధ పథకాలకు సంబంధించి దాదాపుగా అరవై తొమ్మిది అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై మందికి వివిధ పథకాల ద్వారా లబ్ధిని వాళ్లకు మళ్ళీ అందజేస్తూ దాదాపుగా తొంభై ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించిన మొత్తాన్ని వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో వాళ్లకు వాళ్ళ చేతికి అందేట్టుగా చేస్తూ ఉన్నాం. ఈ అమ్మఒడి అనే కార్యక్రమం ద్వారా దాదాపుగా ఇంతకుముందు ఆ పథకం మనం తీసుకొచ్చినప్పుడు అప్పట్లో నలభై రెండు లక్షల అరవై రెండు వేల మందికి అర్హత పొందారు. డబ్బులు వాళ్ళందరికీ ఖాతాల్లోకి కూడా పడడం జరిగింది. వేరియస్ కారణాల వల్ల అయితేనేమి మిస్ అవుట్ అయిపోయిన బెనిఫిషరీస్ మరో నలభై వేల ఆరు వందల పదహారు మంది మిగిలిపోయి ఉంటే ఆ నలభై వేల అంటే నలభై రెండు లక్షల అరవై రెండు వేల మందికి మంచి జరిగింది. కానీ ఒక నలభై వేల మంది less than one percent for various కారణాల వల్ల ఎవరైతే మిస్ అవుట్ అయిపోయినారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ అప్లికేషన్ వాళ్ళు పెట్టుకోవడము, మళ్ళీ వెరిఫై చేయడము, వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయడము చేసిన వాళ్లకు మళ్ళీ ఈరోజు నలభై వేల ఆరు వందల పదహారు మందికి అమ్మఒడి ద్వారా మళ్ళీ వెనక్కి ఆ డబ్బులు ఆ డబ్బులు మళ్ళీ వాళ్ళకు వచ్చేట్టుగా చేస్తూ ఉన్నాం. సిమిలర్లీ జగనన్న చేదోడు అనే కార్యక్రమంలో మూడు లక్షల ఇరవై ఐదు వేల మందికి అప్పట్లో మంచి జరిగింది.
ఇప్పుడు మరో పదహైదు వేల మంది రకరకాల కారణాల చేత ఎవరైతే మిస్ అవుట్ అయిపోయినారో అయిపోయి వాళ్ళ అప్లికేషన్ పెట్టుకోవడాలు మళ్ళీ వెరిఫికేషన్ పూర్తి చేసి వాళ్ళకే ఇస్తూ ఉన్నాం. ఈబీసీ నేస్తం ద్వారా మరో అప్పట్లో నాలుగు లక్షల నలభై వేల మందికి మంచి జరిగింది. ఇప్పుడు మరో నాలుగు వేల నూట ఎనభై మందికి మళ్ళీ ఈరోజు లబ్ధి జరుగుతూ ఉంది, జరిగిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ వాహన మిత్ర ద్వారా అప్పట్లో రెండు లక్షల ఎనభై వేల మందికి దాదాపుగా అప్పట్లో మేలు జరిగింది. ఇప్పుడు మరో మూడు వేల ముప్పై మందికి మళ్ళీ ఆ పథకంలో ఈరోజు మంచి జరగబోతూ ఉంది. సిమిలర్లీ మత్స్యకార భరోసా ద్వారా అప్పట్లో లక్ష ఇరవై వేల మందికి మంచి జరిగితే ఈరోజు మత్స్యకార భరోసా వల్ల మరో రెండు వేల మందికి అప్పట్లో పొరపాటున ఎవరైతే మిస్ అవుట్ అయిపోయినారో వాళ్ళకు మళ్ళా తిరిగి మంచి జరిగిస్తూ ఈరోజు మళ్ళా మరో రెండు వేల మందికి ఈరోజు మళ్ళా మేలు జరుగుతూ ఉంది. కళ్యాణమస్తు షాదీ తోఫా ద్వారా అప్పట్లో ముప్పై వేల మందికి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మందికి అప్పట్లో మంచి జరిగితే ఇప్పుడు మళ్ళా పంతొమ్మిది వందల పన్నెండు మందికి దాంట్లో రకరకాల కారణాల వల్ల అప్పట్లో మిగిలిపోయిన వాళ్లకు మళ్ళీ ఈరోజు మంచి జరిగిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాపు నేస్తం ద్వారా మూడు లక్షల అరవై వేల మందికి అప్పట్లో మంచి జరిగితే మరో పద్దెనిమిది వందల ఎనభై నాలుగు మందికి ఇప్పుడు మళ్ళీ మంచి జరిగిస్తూ ఉన్నాం ఈరోజు. నేతన్న నేస్తం ద్వారా అప్పట్లో ఎనభై వేల ఆరు వందల ఎనభై ఆరు మందికి మంచి జరిగితే ఇప్పుడు మూడు వందల యాభై రెండు మందికి రకరకాల కారణాల వల్ల అప్పట్లో మిస్ అవుట్ అయిపోయిన బెనిఫిషరీస్కు మళ్ళీ ఈరోజు మేలు జరిగిస్తూ ఈరోజు మళ్ళీ వాళ్ళకు కూడా అందజేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రకంగా వీళ్ళే కాకుండా కొత్తగా మరో లక్ష పదిహేడు వేల నూట అరవై ఒక్క మందికి పెన్షన్లు మంజూరు చేసే కార్యక్రమం ఇది కూడా ఆరు నెలలకు ఒకసారి మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఎవరైనా కూడా మిగిలిపోయి ఉన్న పరిస్థితుల్లో, ఎవరైనా కూడా ఉన్న పరిస్థితుల్లో, ఎవరైనా కొత్త వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లికేషన్ చేసుకోవడము, అప్లికేషన్ చేసుకున్న పిమ్మట దానిని వెరిఫై చేసి వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసి వాళ్ళకు మంజూరు చేయడం, ఆ మంజూరు చేసిన వాళ్ళకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి డిస్ట్రిబ్యూషన్ వాళ్ళకు స్టార్ట్ చేసే విధంగా వాళ్ళకు కార్డులు ఇచ్చి మొదలుపెట్టే కార్యక్రమంలో భాగంగా లక్ష పదిహేడు వేల నూట అరవై ఒక్క మందికి కొత్తగా పెన్షన్లలోకి పెన్షన్ల జాబితాలోకి యాడ్ చేస్తూ ఉన్నాం ఈ రోజు నుంచి. అదే మాదిరిగానే మరో లక్ష పదకొండు వేల మూడు వందల ఇరవై ఒక్క మందికి కొత్త బియ్యం కార్డులను కూడా ఈరోజు ఈ ఈ నెల నుంచే వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే రకంగా ఆరు వేల మూడు వందల పద్నాలుగు మందికి కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డ్స్, అదే రకంగా ముప్పై నాలుగు వేల ఆరు వందల ఇరవై మూడు మందికి కొత్తగా ఇళ్ల స్థలాలు ఈ నైంటీ డే ప్రోగ్రాంలో భాగంగా శాంక్షన్ చేసే కార్యక్రమాలు ఏదైతే జరుగుతూ ఉన్నాయో ఆ ముప్పై నాలుగు వేల ఆరు వందల ఇరవై మూడు మందికి ఇళ్ల స్థలాలు, ఇవన్నీ కూడా పథకం ఏదైనా ఉన్నా కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఏ ఒక్కరూ కూడా మిస్ కాకూడదు, ఏ పేదవాడు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు అని సాచురేషన్ పద్ధతిలో ఎక్కడా కూడా వివక్ష అనేది దానికి తావివ్వకుండా, ఎక్కడా కూడా లంచ లంచం అనే పదానికి తావివ్వకుండా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం జరిపిస్తూ, పథకం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక నెల పాటు టైం ఇస్తూ, ఆ టైంలో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే వెసులుబాటు కల్పిస్తూ, వెసులుబాటు కల్పించడమే కాకుండా ఏ ఒక్క ఆ తర్వాత వాళ్ళతో అప్లికేషన్ పెట్టించే కార్యక్రమం, అవసరమైతే వాలంటీర్ సేవలు అన్నీ కూడా అందుబాటులో ఉంచే కార్యక్రమం, సచివాలయంలోకి వాళ్ళే వెళ్ళి అప్లికేషన్ పెట్టుకునే వెసులుబాటు, లేదా అది కూడా వన్ నైన్ జీరో టూకు జగనన్నకు చెబుదామని చెప్పి అనే నెంబరుకు ఫోన్ చేసి అడిగినా అక్కడి నుంచి కూడా వాళ్ళు గైడెన్స్ ఇస్తారు, ఏ రకంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఏమేం పత్రాలు సచివాలయంలో ఇవ్వాలి. ఇచ్చిన పిమ్మట వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత ఏ ఒక్కరు మిస్ కాకుండా ఖచ్చితంగా ఆరు నెలలకు ఒకసారి మళ్ళా ఇచ్చే కార్యక్రమం. ఇవన్నీ కూడా గవర్నమెంట్లో ఒక జవాబుదారీతనం, గవర్నమెంట్లో ఒక ట్రాన్స్పరెన్సీ, గవర్నమెంట్లో ఏ ఒక్కరు కూడా మిస్ కాకూడదు అన్న భావన, తపన, తాపత్రయంతో గవర్నమెంట్ అడుగులు ముందుకు వేస్తూ ఉంది అని చెప్పే సంకేతం. ఇవన్నీ కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి జరిగిస్తూ ప్రజలకు మంచి చేసే విషయంలో మనందరి ప్రభుత్వం ఎంతగా తోడుగా ఉంది అని చెప్పడానికి ఈ కార్యక్రమం చాలా చాలా ఒక మెసేజ్ ఓరియంటెడ్గా పనిచేస్తుంది. ఈ కార్యక్రమంలో ఇంత బాగా జరగడానికి కూడా కారణం కలెక్టర్ల దగ్గర నుంచి, సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ధ్యాస పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఏ ఒక్కరూ కూడా మిగిలిపోకుండా వాళ్ళందరికీ కూడా తోడుగా నిలబడి వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించే కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి ఇంత బాగా జరుగుతూ ఉంది. సో ఆల్ the best అని చెప్పి మరో వీళ్ళందరికీ కూడా మరొకసారి మిస్ అవుట్ అయిపోయిన వాళ్ళందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇక ముందుకు తీసుకొని పోయే కార్యక్రమం చేద్దాం.
సార్, ఇప్పుడు కొన్ని జిల్లాల నుంచి బెనిఫిషరీస్ మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు sir. So with your permission, first I will request Collector Kurnool sir, Srijana, to please respond. Collector Kurnool.
అమ్మ సుజనమ్మ తల్లి,
సార్ సార్ నమస్కారం sir, happy new year sir.
మీకు కూడా తల్లి, thank you అమ్మా.
సార్, ఈరోజు బయాన్యువల్ శాంక్షన్స్లో భాగంగా ఇక్కడ మీతో ఇంటరాక్షన్ చేయడానికి కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా పార్టిసిపేట్ చేశారు సార్. సార్, పత్తికొండ ఎమ్మెల్యే గారు శ్రీదేవి గారు ఉన్నారు సార్, ఎంపీ సంజీవ్ కుమార్ గారు ఉన్నారు, జెడ్పీ చైర్పర్సన్ పాపిరెడ్డి గారు సార్, గ్రంథాలయ చైర్పర్సన్ సుభాష్ చంద్రబోస్ గారు సార్, పాణ్యం ఎమ్మెల్యే రాంభూపాల్ రెడ్డి గారు సార్, మేయర్ రామయ్య గారు సార్, శిరోమణి గారు sir, D C M S chairman sir. So వారందరూ మీతో ఈరోజు ఇంటరాక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు సార్.
బాగుండన్న రమయ్యన్న, భూపన్న బాగుండన్న, శ్రీదేవి తల్లి బాగుండరు తల్లి, సంజీవన్న యా కోవిడ్ తల్లి, హ్యాపీ డే తల్లి.
ఎల్మోన్ సార్, ఈరోజు బయానల్ శాంక్షన్స్లో భాగంగా సార్ మా జిల్లా మొత్తం మీద సార్ ఈబీసీ నేస్తం కావచ్చు, అమ్మఒడి కావచ్చు, జగనన్న చేదోడు కావచ్చు సార్, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా, వైఎస్ఆర్ కాపు నేస్తం, నేతన్న నేస్తం, వాహనమిత్ర, ఈ అన్ని స్కీమ్స్కి కలిపి సార్ మూడు వేల ఎనభై తొమ్మిది మంది తొంభై మందికి సార్ లబ్ధి చేకూరుస్తుంది సార్. సుమారుగా నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు ఈరోజు వారికి ప్రయోజనం చేకూరుతోంది సార్. వారందరూ కూడా మీకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్. ఎవరికి మిస్ అవుట్ అవ్వకూడదు అన్న మీ మీ ఇన్స్ట్రక్షన్ని ఆదర్శంగా తీసుకొని sir, we have reached out to everybody and ensured that జల్లెడ పెట్టి అందరూ ఎవరికి మిస్ అవుట్ అయినా మా బాధ్యతగా వాళ్ళకి అందించాలి అనే అనేది ఇన్స్ట్రక్షన్ని ఆదర్శంగా తీసుకొని ఖచ్చితంగా we are extending the support of the government to all the beneficiaries sir. Sir, ఈ రోజు మీతో ఇంటరాక్ట్ అవ్వటానికి సార్ ఖాజా హుస్సేన్ గారు సార్, పాణ్యం కాన్స్టిట్యున్సీ కల్లూరు నుంచి వాహనమిత్ర బెనిఫిషరీ సార్, వారు మీతో మాట్లాడడానికి వచ్చారు sir. With your permission I ask him to speak.
Yeah అమ్మా, ప్లీజ్ గో తల్లి.
నమస్కారం సార్. నమస్తే నమస్తే సార్.
నమస్తే అన్న.
నా- నా పేరు కాజా హుసేన్ సార్. మీకు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు సార్. గత రెండేళ్ళుగా ఆటో డబ్బులు పడినాయి సార్. రెండు సార్లు పడినాయి, ఈసారి పడలేదు. ఈసారి పడలేదని వా వాలంటీర్కి అడిగితే వాలంటీర్ సచివాలయం రాయమన్నారు. సచివాలయం తీసుకుపోయి సార్ వాళ్ళ దగ్గర చేపించారు. అది current bill, current meter double ఉంది మీ పేరిట అని చెప్పారు. సరేలే అని చెప్పి చేపించారు. సరే జనవరి కొత్త సంవత్సరం లోపల పడతాయి అన్నారు. సరే అని చేపించుకున్నాను సార్. గ- గత మ్, ముందు నుంచి లేకున్నా ఈ పథకాలు ఇప్పుడు మీ ద్వారా వస్తున్నందుకు మా ఆటో కార్యక్రమం కా- అంతా బాగా చాలా సంతోషంగా ఉన్నారు సార్. కాబట్టి మీ మీ ద్వారా మా అమ్మకు పింఛని కూడా నెల నెల వస్తుంది కాబట్టి మూడు మూడు వేలు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అమ్మ కూడా. కాబట్టి సార్ మీరు చల్లగా ఉండాలి. Thank you sir.
Yeah అమ్మా.
All all the best Kajanna.
Sir. Thank you.
నా తల్లి. Yeah, move on to the next.
Yes sir, thank you sir. ఇంకా ఒక district sir, East Godavari, Collector East Godavari Madhavi, please respond.
Sir, good morning sir.
Madhavamma తల్లి, గో తల్లి.
Happy new year sir.
New year మీకు గుడ్ తల్లి.
Sir, ఈ రోజు ఈ బయాన్యువల్ శాంక్షన్స్ రిలీజ్ సందర్భంగా సార్ నాతో పాటు ఎంపీ గారు ఇక్కడ ఉన్నారు సార్, అండ్ ఎమ్మెల్సీ రవీంద్రనాథ్ గారు ఉన్నారు సార్, అండ్ చైర్పర్సన్ రౌతు సూర్యప్రకాష్ గారు వచ్చున్నారు సార్, డిసిసిబి చైర్మన్ గారు ఆకుల వీర్రాజు గారు వచ్చున్నారు సార్, అండ్ చందన్ నాగేశ్వరరావు గారు ఇక్కడ ఉన్నారు సార్, యూజీబీసీ చైర్మన్ గారు, and ex RUDA vice chairman గారు షర్మిల గారు కూడా వచ్చున్నారు సార్.
కూర్చోన్న కూర్చోని రౌతన్న కూర్చోన్న, భరతన్న కూర్చోన్న, నాగేష్ బాగున్నా, వీరాజన్న బాగుండరు. అవును తల్లి.
సార్, మీరు ఎప్పుడు చెప్తున్నట్లు సార్, జల్లెడ పట్టి ప్రతి ఒక్క అర్హత ఉన్న ఆ, కలిగిన బెనిఫిషరీకి మనం సంక్షేమ పథకాలన్నీ రిలీజ్ చేయాలి అనేది మీ తపనలో భాగంగా సార్, ఈ రోజు ఆగస్ట్ నుండి మనం రిలీజ్ చేసుకున్న స్కీమ్స్ కి సంబంధించి మా జిల్లాలో మిస్ అవుట్ అయిన ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో సార్, వారికి ఈ రోజు మీ ద్వారా రెండు వేల ఏడు వందల ఐదు మంది బెనిఫిషరీస్ కి sir we are releasing four crores eleven lakh amount rupees మనం రిలీజ్ చేస్తున్నాం సార్. సార్, మీరు ఇందాక చెప్పినట్లు మేము కలెక్టర్స్ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు కూడా సార్, జగనన్నకి చెప్దాం ప్రోగ్రాము జిల్లాలో కండక్ట్ చేస్తున్నాము అండ్ మండల్స్ లో కూడా కండక్ట్ చేస్తున్నాం సార్. అండ్ ఏదైనా క్యాంప్స్ కి వెళ్ళినప్పుడు కూడా సార్, ఇటువంటి మిస్ అవుట్ అయిన బెనిఫిషరీస్ మా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు వెంటనే అక్కడ ఉన్న సచివాలయ సిబ్బందిని లేదా మనము ల్యాప్టాప్ లో చెక్ చేసి వారు ఎందుకు మిస్ అయ్యారు అని చెప్పి మీరు ఎలిజిబుల్, మీకు నెక్స్ట్ సిక్స్ మంత్స్ లో ఈ బెనిఫిట్ వస్తుంది అని మేము కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతున్నాం సార్. యాజ్ ఎ కలెక్టర్స్ ఆ భరోసా ఇవ్వగలుగుతున్నాము. And sir, because this scheme మనము ఈ బయాన్యువల్ శాంక్షన్స్ అనేది కూడా కంటిన్యూస్ గా ఫోర్ టైమ్స్ రిలీజ్ చేసుకున్నాం sir. So this is creating lot of confidence in the beneficiaries also sir. అంటే అర్హత ఉంటే మాకు ఖచ్చితంగా మేము ఏ స్కీమ్ కూడా మిస్ అవ్వము, ఎవరి దగ్గరికి తిరగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా మాకు బెనిఫిట్ వచ్చేస్తుంది అనే కాన్ఫిడెన్స్ మనం ప్రతి ఒక్క బెనిఫిషరీలో క్రియేట్ చేయగలిగాం sir. And I thank you sir, మీతో పాటు మమ్మల్ని కూడా ఇంత కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ మీతో పాటు మాకు కూడా ఇచ్చినందుకు I thank you so much sir. And ఈ రోజు సార్ ఇందులో భాగంగా మా జిల్లాలో సార్ కాపు నేస్తం మిస్ అవుట్ అయిన బెనిఫిషరీ శాంతిశ్రీ గారు sir, she is from Rajahmundry rural నియోజకవర్గం sir. She is here to share her happiness sir, if you permit sir.
Yeah అమ్మా, ప్లీజ్ గో తల్లి.
అన్నా జగనన్న నమస్తే అన్నా, బాగున్నారా అన్నా?
నమస్తే. అవును తల్లి, Thank you తల్లి, బాగున్నామ్మా.
బాగున్నారా? మీకు సంక్రాంతి ఆ సంక్రాంతి మరియు జనవరి ఫస్ట్ శుభాకాంక్షలు అన్నా మీకు.
మీకు కూడా
అన్నా నా పేరు శాంతిశ్రీ అన్నా, రాజమండ్రి రూరల్ లుకంపేట నుంచి వచ్చానన్నా. నేను నాకు కాపు నేస్తం మూడు విడతలు తీసుకున్నానన్నా, నాలుగో విడత మాత్రం మిస్ అయిందన్నా. దేనివల్ల అనేసి అన్ని చూస్తే కరెంటు బిల్లు ప్రాబ్లం వల్ల అని వాలంటరీ ద్వారా సచివాలయంలో అన్ని సరిచేసి అన్నా నాకు మళ్ళీ వచ్చిందని చెప్పారన్నా. పండగ ముందుగా వచ్చి సంక్రాంతి ముందుగా వస్తున్న ఈ విషయం తెలిసి నేను పండగ వచ్చినంత ఆనందంగా ఉన్నానన్నా. నాకు ఓ కాపు నేస్తం ద్వారా చాలా సహాయం అందుతుందన్నా. ఏ ప్రభుత్వం కూడా పెట్టని విధంగా కాపుల్ని మీరు గుర్తు పెట్టుకుని మా కోసం, కాపుల కోసం ఒక రకమైన సహాయం చేయాలనే ఉద్దేశంతో మీరు మాకు ఈ పథకాలని ఇచ్చారన్న. నిజంగా మీరు చా మేము చాలా ధన్యులు అన్న. మీరు మంచి పని చేశారన్న, కాపుల గురించి ఆలోచించి. ఈ కాపు నేస్తం ద్వారా నేను ఒక కుట్టు మిషన్ కొనుక్కుని అదే జీవనోపాధిగా చేస్తున్నానన్న. నాకు ఇద్దరు ఆడపిల్లలన్నా, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోయారన్న. నా భర్త వికలాంగ అన్న, వికలాంగ పెన్షన్ వస్తుందన్న నాకు. వికలాంగ పెన్షన్ జనవరి ఒకటో తారీఖు పొద్దుటే వాలంటరీ ద్వారా నాకు తెచ్చిస్తున్నారన్న. నాకు కొడుకులు లేరన్న, నా కొడుకే నాకు ఇస్తున్నాడా అన్నట్టు మేము ఫీల్ అయ్యండి. చాలా సంతోషపడుతున్నాం అన్న మన మా భార్యాభర్తలు ఇద్దరం కూడానండి. అలా అదే కాకుండా నాకు రైతు భరోసా వచ్చిందన్న. డ్వాక్రాలో కూడా ఉన్నానన్న, డ్వాక్రా కూడా సహా ఆసరా డబ్బులు కూడా నాకు వచ్చాయన్న. అంతేకాకుండా నా భర్తకు సంవత్సరం క్రితం హార్ట్ అటాక్ వచ్చిందన్న. దానివల్ల హాస్పిటల్కి వెళ్తే చాలా డబ్బు ఖర్చు అవుతుందని చెప్పారన్న. ఆ టైంలో ఏం చెయ్యాలో తెలియక నేను చాలా బాధపడ్డానన్న. అప్పుడు డాక్టర్ గారు అన్నారు, అమ్మ నువ్వు కంగారు పడుకో, ఆరోగ్యశ్రీ ఉందాం, ఆరోగ్యశ్రీ మీద మేము చేస్తామని చెప్పారన్న. నాకు ఆరోగ్యశ్రీ మీద లక్ష రూపాయలు ఉచితంగా నాకు వైద్యం అందించారన్న. నిజంగా మీరు ఈ పథకం ద్వారా పెట్టి మాలాంటి వాళ్ళని అందరినో ప్రాణాలు కాపాడి నిజంగా చాలా సహాయం చేస్తున్నారన్న. మీకు నా ధన్యవాదాలు అన్న. నా అదే కాకుండా నా ఇప్పుడు కా కాపు నేస్తం ద్వారా కూడా నేను ఎంతో లబ్ధి పొందానన్న. ఇంతవరకు నాకు ఈ ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల యాభై వేలు మీ ద్వారా నేను లబ్ధి పొందానన్నా. భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలన్నా. ఎప్పుడు కూడా మీ వెంటే మా కాపు అక్క చెల్లెలు అందరం కూడా మీ వెంటే ఉండి మిమ్మల్ని మేము చూస్తామన్నా. మీరు మాత్రం ఎప్పటికీ మీరే మాకు సీఎంగా రావాలని అనుకుంటున్నామన్నా. మీతో ఇలా మాట్లాడే అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్న.
thank you.
జై జగనన్న, జై జై జగనన్న.
Thank you తల్లి.
Sir. Thank you sir.
Thank you sir. ఇంకొక డిస్ట్రిక్ట్ మనం తీసుకుంటాము sir, Srikakulam. So collector Srikakulam Srikesh.
Sir నమస్కారం sir, wish you happy Sankranti శుభాకాంక్షలు సార్.
Yes Srikesh, go Srikesh.
సార్ ఈరోజు బై యాన్యువల్ శాంక్షన్స్ లో సార్ మా జిల్లాలో two thousand one hundred and forty three beneficiaries కి మిస్ అయిన వాళ్ళకి ఇది లబ్ధి చేరుకుంటుంది సార్. ఇది రొటీన్ గా వచ్చే పథకాల్లో ఎలాగైనా సంతోషం ఉంటుంది సార్, బట్ మిస్ అయిన వాళ్ళకి కొంత బాధ పడిన తర్వాత మళ్ళీ రావడం ఎక్కువ సంతోషం ఇస్తుంది అని ఇక్కడ ఉన్న బెనిఫిషరీస్ అందరూ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు సార్. సో దానికోసం చాలా చాలా ధన్యవాదాలు సార్. ఈ ప్రోగ్రామ్ లో మా జిల్లాకి ఈ రోజు మూడు మూడు కోట్లు ఇరవై లక్షల దాకా లబ్ధి చేరుకుంటుంది సార్. అదేవిధంగా దాదాపు తొమ్మిది వేల కొత్త పెన్షన్లు కూడా వచ్చాయి సార్. ఈ ప్రోగ్రామ్ నాతో పాటు ఇక్కడ అటెండ్ అవ్వడానికి గౌరవ జడ్పీ చైర్పర్సన్ గారు విజయ గారు, శాసనసభ్యులు గౌరవ కృష్ణదాస్ గారు, రెడ్డి శాంతి గారు వీళ్ళు వచ్చారు సార్. సుడా చైర్పర్సన్ ఆశాలత గారు, పోంద్రా కోర్కుల చైర్పర్సన్ హేమావతి గారు, తర్వాత మత్స్యకార కార్పొరేషన్ చైర్పర్సన్ నరసింహరావు గారు and Sirisena corporation chairperson D P Dev గారు అందరూ వచ్చారు సార్. ఈ ఒక ప్రతినిధిగా అందరూ బెనిఫిషరీస్ లో ఒక ప్రతినిధిగా ఒక అమ్మాయి ప్రత్యూష శ్రీకాకుళం మండలం శ్రీకాకుళం పట్టణం నుంచి మీతోటి ఆమె ఆనందం పంచుకోవడానికి ఇక్కడ వచ్చి ఉన్నారు sir. With your permission I ask her to share her thoughts.
ఒక్క నిమిషం శ్రీకేష్. దాసన్న బాగుండన్నా? విజయమ్మ తల్లి బాగున్నాడు తల్లి? సాయి బాగున్నాడమ్మా? శాంతమ్మ తల్లి బాగుంటారమ్మా? మిగతా వాళ్ళంతా స్క్రీన్లో ఉన్న కాడికి చెప్తున్నాను. Go Srikesh.
Yes sir, I ask the Pratyusha to speak sir.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి మా జగనన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు అన్న.
వస్తే అమ్మా.
నా పేరు సాయి ప్రత్యూష అన్న. నేను శ్రీకాకుళం జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. నేను డిగ్రీ కంప్లీట్ చేశానన్న. మా అమ్మగారు ఒక చిన్న హాస్టల్లో వర్క్ చేసేవారు. మా నాన్నగారు ఒక చిన్న సామాన్య దుకాణంలో బట్టల షాప్లో పనిచేస్తున్నారు అన్న, సేల్స్ మ్యాన్లా. నా దురదృష్టవశాత్తు మా అమ్మగారు ఎక్స్పైర్ అయిపోయారు హార్ట్ అటాక్ వల్ల. నేను అలాంటి టైంలో నేను డిగ్రీ కంప్లీట్ చేసి పై చదువులు చదక చదవాలనుకున్నా నా థాట్ని నేను వదులుకున్నానన్న. ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోవడం వల్ల టైలరింగ్ అనే వృత్తిని నేను ఎంచుకున్నాను. దానికి పెట్టుబడి పెట్టడానికి కూడా నాకు ఎవరు సహకరించలేదన్న. అటువంటి టైంలో మా వాలంటీర్ వచ్చి తనే స్వయంగా వచ్చి నీకు జగనన్న చేదోడు పథకం కింద టైలర్లకి డబ్బులు ఇస్తున్నారు అని చెప్పడం జరిగింది. దానివల్ల నేను చాలా సంతోషించానన్న. మీరు ఇచ్చే ఆ చేదోడుతో పదివేలతో నేను పెట్టుబడి పెట్టి నా ఉన్న ఈ చిన్న వ్యాపారాన్ని నేను పెద్దగా తీసుకెళ్లాలని అనుకున్నానన్న. నాకు ఆర్థిక పరిస్థితుల్లో చాలా ఇబ్బందిగా ఉంది. నేను ట్యూషన్స్ చెప్పుకుంటూ ఈవినింగ్ టైం మార్నింగ్ టైలరింగ్ చేసుకుంటూ నా కుటుంబాన్ని నేను సాగుతున్నానన్న. మా నాన్నగారికి కూడా హెల్త్ అంత బాగోదు కాబట్టి నా కుటుంబాన్ని నేనే పోషిస్తున్నాను ప్రస్తుతానికి.
నేను పై చదువులు చదవాలనుకున్న నా కలను వదులుకొని నేను సరదాగా నేర్చుకున్న ఈ వృత్తిని నా జీవనోపాధిగా చేసుకున్నాను. మీరు చేదోడు కింద ఇచ్చిన ఈ పదివేలను నా పెట్టుబడి చూసిన వాళ్ళకి ఇది చాలా చిన్న సహాయం అవ్వచ్చు అన్న, కానీ నా దృష్టిలో నా జీవితానికి ఇది ఒక మలుపు తిరిగే పాయింట్ అని నేను అనుకుంటున్నాను. మీరు పెట్టే ఈ పెట్టుబడిని నా కళలు నెర ఈ పెట్టుబడితో నా కళలు నెరవేర్చుకోవాలనుకుంటున్నాను అన్న. నా పై చదువులు కానివ్వండి, నా ఈ చిన్న టైలరింగ్ షాప్ని ఒక పెద్ద బొటిక్ స్టేజ్ వరకు తీసుకెళ్లాలనుకుంటున్నాను అన్న. మీరు ఇదే కాకుండా ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన నాకు సొంతింటి కలను కూడా మీ వల్ల నెరవేర్చుకున్నాను. మీ జగనన్న కాలనీలో మాకు ప్లేస్ కూడా శాంక్షన్ అయిందన్న. త్వరలో మేము ఇంట్లో కూడా వెళ్ళాలనుకుంటున్నాము, గృహప్రవేశం చేయాలనుకుంటున్నామన్న. మీరు ఇలాగే మళ్ళీ చాలా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, మాలాంటి పేదవారిని ఇలాగే వదిలేకుండా అభివృద్ధి చేస్తూ మా ఇంకా పైకి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఈ చేదోడు పథకం ఫస్ట్ అప్లై చేసిన తర్వాత రాదు, నా యొక్క షాప్ అసెస్మెంట్ నెంబర్ లేకపోవడం వల్ల రాదని చెప్పారన్న. కానీ గత ఐదు రోజుల క్రిందట మా సచివాలయం సిబ్బంది వాలంటీర్ మాకు తెలియజేయడం జరిగింది. ఏమనగా బయాన్యువల్ శాంక్షన్స్ కింద మీరు మాకు మళ్ళీ అమౌంట్ వేస్తారని చెప్పడం జరిగింది. నేను చాలా సంతోషించానన్న. ఈ నూతన సంవత్సరం మీరు ఇస్తున్న కానుకని నేను అనుకుంటున్నాను. ఒక నాకు అమ్మలేని లోటుని ఒక అన్నగా మీరు తీరుస్తున్నారు. ఇదే కాకుండా నాకు ఆర్థికంగా కాకుండా నేను ఒంటరిగా బయటికి వెళ్ళేటప్పుడు నాకు ఒక అన్న ఉన్నాడు అనే ఒక దీనితో దిశ యాప్ని కూడా మీరు కనిపెట్టారు. ఆ భరోసాతో కూడా నేను ఒంటరిగా ఈరోజు బయటికి వెళ్ళగలుగుతున్నాను అన్న. ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా నా వాలంటీర్ అవనివ్వండి, నా సచివాలయం వెల్ఫేర్స్ ఎవరు కూడా నా దగ్గర రూపాయి తీసుకోకుండా నాకు ఈ పథకాన్ని అప్లై చేయడం జరిగిందన్న. నేను చాలా సంతోషిస్తున్నాను. ఇదే అమ్మఒడి చదువుకోవాలనుకున్న పేద పిల్లలకి అమ్మఒడి వేస్తున్నారు, విద్యాదీవెన, వసతి దీవెన ఇలా చాలా వేస్తున్నారు. మీరు ఇలాగే మా పేద ప్రజలను ఆదుకోవాలని, ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. మీరే మళ్ళీ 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 సీఎంగా రావాలని కోరుకుంటున్నాను. మిమ్మల్ని మేము సీఎంగా గెలిపిస్తామన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you తల్లి ప్రత్యూషమ్మ, దా మాట్లాడే తల్లి.
Thank you sir.
Yes
ఇప్పుడు యా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారిని ఈ స్కీమ్ లాంచ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
thank you sir. పంపరు రమ్మని బెనిఫిషరీస్ రాని.